డిగ్రీ చేశాను, సర్టిఫికేట్ ఉంది, బట్ జాబ్ లేదు. ఫ్రెండ్స్ అందరికీ జాబ్ వచ్చింది, నేను మాత్రం హోమ్లో ఉన్నానంటే మైండ్లో పెయిన్, డౌట్, ఫియర్ ఉంటుంది. నాకు జాబ్ రాలేదేంటి, నేను ఫెయిల్యూరా అని ఫీల్ అవుతున్నారా? నో, ప్రాబ్లం మీలో కాదు, బట్ సొల్యూషన్ మాత్రం మీ చేతుల్లో ఉంది. వీడియోలో చెప్తాను జాబ్ ఎందుకు రాదు అని. జాబ్ రాకపోవడానికి రియల్ ట్రూత్. జాబ్ రావడంలో ప్రాబ్లం ఇంగ్లీష్ లేకపోవడం కాదు. ప్రాబ్లం ఏంటంటే మీ కాన్ఫిడెన్స్ లేదు, మీ కమ్యూనికేషన్ ప్రాక్టీస్ లేదు, మీ క్లియర్గా చెప్పడం కష్టంగా ఉంది, మీ మైండ్లో డౌట్ ఉంటుంది, ఇంగ్లీష్ రాదు, ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి. బట్ రిమెంబర్, జాబ్కి ఇంగ్లీష్ కాదు మెయిన్, జాబ్కి క్లారిటీ, కరేజ్ ఇంపార్టెంట్. మీరు సైలెంట్గా ఉంటే no one will notice you. మీ పెయిన్ని, మీ ఫియర్ని ఫేస్ చేయండి. ట్రై చేయడం స్టార్ట్ చేయండి. ట్రై చేయకపోతే లైఫ్ స్టాప్ అయిపోతుంది. ట్రై చేయడంతో మైండ్ స్ట్రాంగ్గా అవుతుంది. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి? ఓకే, జాబ్ లేదు, so now what to do? Waiting వద్దు, యాక్షన్ స్టార్ట్ చేయాలి. స్మాల్ స్టెప్స్తో స్టార్ట్ చేయండి. మిర్రర్లో ఫైవ్ మినిట్స్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయండి. చిన్న చిన్న లైన్స్ మాట్లాడండి. My name is, I want a job అని చెప్పండి. కాన్ఫిడెన్స్ స్లోగా వస్తుంది. రెజ్యూమ్ ప్రిపేర్ చేయండి. టూ మచ్ ఇంగ్లీష్ వద్దు, క్లియర్గా, నీట్గా ఉండాలి. యూట్యూబ్లో నేర్చుకోండి ఫ్రీగా. Soft skills, interview tips videos చూడండి. డైలీ టెన్ మినిట్స్ చాలు. స్మైల్తో మాట్లాడండి. స్మైల్ అంటే కాన్ఫిడెన్స్. మీ ఫేస్లో లైట్ ఉంటుంది. ఫోన్లో టైం వేస్ట్ చేయొద్దు. ఫోన్ని టూల్గా వాడండి, స్కిల్స్ కోసం, లెర్నింగ్ కోసం. జాబ్ లేదంటే మీరు ఫెయిల్యూర్ కాదు, మీరు ఇంకా స్టార్ట్ చేయలేదంతే. డిగ్రీ ఉంది, అదొక పేపర్. కానీ జాబ్ తెచ్చిచ్చేది మీ మైండ్ సెట్, మీ స్పీకింగ్ స్కిల్స్. ట్రై చేయడం స్టార్ట్ చేయండి. డైలీ చిన్న స్టెప్స్తో లైఫ్ చేంజ్ అవుతుంది. జాబ్ కోసం వెయిట్ చేయడం వద్దు, జాబ్ కోసం ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి. డిసైడ్ అవ్వండి, నేను కూడా జాబ్కి రెడీ అవుతున్నానని. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.